హలో అండి, నమస్తే. ఈరోజు వీడియోలో క్యాబేజీ కర్రీని చాలా ఈజీగా ఎంతో రుచిగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. అలాగే ఒక్కసారి నేను చెప్పినట్టుగా ట్రై చేయండి, చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. మరి వీడియోని పూర్తిగా చూసే ముందు వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు లైక్ చేయడం వల్లే నా వీడియో చాలా మందికి అయితే వెళ్తుంది. ఇప్పుడు కుక్కర్లోకి ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక ఆవాలు జీలకర్ర వేసుకుంటున్నాను. ఆవాలు జీలకర్ర చిట్పట్మన్న వెంటనే 2 మీడియం సైజు ఉల్లిగడ్డల్ని తీసుకొని ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం ఉల్లిగడ్డలు కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. దీంట్లోకి నేను చిన్నవి 4 టమోటోలు తీసుకొని టమోటోల్ని కూడా చిన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. వేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి. కొంచెం కరివేపాకును కూడా కడిగి వేసుకుంటున్నాను. ఆ తర్వాత దీంట్లోకి సగం టీ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. అలాగే క్యాబేజీ కర్రీకి సరిపోయేంత ఉప్పును ఇప్పుడే ఒకటేసారి వేసేసుకుంటున్నాను. వేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని టమోటో ఉల్లిగడ్డ మెత్తబడేంత దాకా కలుపుకుంటూ మగ్గించుకోవాలి. చూడండి, టమోటో ఉల్లిగడ్డ మెత్తబడింది. ఇప్పుడు దీంట్లోకి క్యాబేజీని వేసేసుకుంటున్నాను. హాఫ్ కేజీ క్యాబేజీ తీసుకున్నాను నేను. క్యాబేజీని ఇలా పొడవుగా కట్ చేసుకున్నాను. ఆ తర్వాత శుభ్రంగా కడిగి వేసేసుకోవాలి క్యాబేజీని. క్యాబేజీ చేసేటప్పుడు అస్సలు క్యాబేజీలోకి నీళ్లు అనేది వేయకూడదు. ఇదే నీళ్లు వదులుతుంది, అస్సలు నీళ్ళు అనేది వేసుకోకూడదు. ఇప్పుడంతా బాగా కలిసేటట్టు ఒకసారి కలుపుకోవాలి. హాఫ్ కేజీ క్యాబేజీకి 1.5 టీ స్పూన్ కారం వేసుకుంటున్నాను. క్యాబేజీని అంతా కలుపుకోకుండా అలాగే మూత పెట్టి ఒక 2 విజిల్స్ వచ్చేంత దాకా ఉడికించుకోవాలి. 2 విజిల్స్ అయితే వచ్చాయి. ఇంకా కొన్ని నీళ్లు అలాగే మిగిలిన్నాయి. ఇదంతా ఒకసారి కలుపుకొని ఆ నీళ్ళన్నీ ఎగిరిపోయేంత వరకు కలుపుకుంటూ మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇప్పుడు చివరిగా కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నాను. కొత్తిమీర ఖచ్చితంగా వేసుకోవాలి. కొత్తిమీర వేయడం వల్లే ఈ క్యాబేజీ కర్రీకి మంచి రుచి అయితే వస్తుంది. ఇప్పుడు అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు కలుపుకుంటూ మగ్గించుకుంటే సరిపోతుంది. నీళ్ళన్నీ ఎగిరిపోయాయి. క్యాబేజీలో నీళ్లు లేకుండా అంతా దగ్గర పడిన తర్వాతే ఈ క్యాబేజీ కర్రీకి మంచి రుచి అయితే వస్తుంది. క్యాబేజీలోకి నేను ఎలాంటి మసాలాలు వేయలేదు, ఒక్క వెల్లుల్లి తప్ప. అయినా ఈ క్యాబేజీ చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఒక్కసారి అయితే ఇలాగే ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే ఇలాంటి ఇంకెన్నో మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసేయండి.